Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
గణపతయే గణపతయే గజముఖాయ నమో నమో గంగాధరసుతాయ గజముఖాయ నమో నమో గంగాధరసుతాయ గౌరీతనయాయ గణపతయే గుణపతయే గజముఖాయ నమో నమో గంగాధరసుతాయ గౌరీతనయాయ గణపతయే గుణపతయే.
అంతే కదా, ఒక్కొక్కప్పుడు విగ్రహం మాట్లాడచ్చు, విగ్రహం కళ్ళ నుంచి నీళ్లు రావచ్చు. మనందరం హాస్యం కింద తీసాం, కానీ అమెరికా మిగిలిన దేశాల్లో మాత్రం గణపతి పాలు తాగాడని ఒక న్యూస్ వచ్చింది తెలుసా మీకు కొద్ది కాలం క్రితం. దీని గురించి మీకు ఇంకా సమాచారం కావాలంటే హవాయి ఐలాండ్స్లో హిమాలయన్ అకాడమీ అని కూడా ఉన్నది. వాళ్ళు లవింగ్ గణేష అని పుస్తకం వేశారు. నేను ఇదెందుకు చెప్తున్నానంటే భారతదేశంలో గీతా ప్రెస్ వాళ్ళ పుస్తకం చెప్పట్లేదు, అమెరికాలో హిమాలయన్ అకాడమీ అనేటువంటి సంస్థ నుంచి చెప్తున్నాను. ఇక్కడ మీ పిల్లలకు ఆ పుస్తకాలు ఇవ్వండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఏర్పడుతుంది హిందూ మతం మీద. దానిలో ఫస్ట్ చాప్టర్స్ అన్నింటిలోనూ ఆ గణపతి పాలు తాగిన ప్రాసెస్ ప్రపంచమంతా ఏకకాలం జరిగింది. ఎప్పుడు అలాంటి వంటర్స్ జరగవు, ఎప్పుడో జరుగుతుంది, అది కనబడుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఆస్తికత డెవలప్ చేయడం కోసం భగవంతుడు అనుకుంటే అలాంటి కనబడతాయి, కానీ ప్రతిసారి మిరాకిల్స్ కనబడవు. కానీ జరిగింది, అన్ని చోట్ల జరిగింది. ఇళ్లలో పెట్టిన విగ్రహం దగ్గర కూడా జరిగింది. దాన్ని ఎలా తీసిస్తావు? నాస్తికులు ఏమనంటే మాస్ హిస్టీరియా అట. మాస్ హిస్టీరియా అనే మాట ఎలా అప్లై చేస్తుందండి? అది నాస్తికులు అంటే మూర్ఖులు లేరన్నాడు భారతంలో, కరెక్టే, కనబడుతూనే ఉంది అక్కడ, అందరూ చూశారు ఇక్కడ. దాని గురించి ఇంగ్లీష్ వాడు బాగా రాశాడు పుస్తకం, లవ్వింగ్ గణేష అనే పుస్తకం. తర్వాత గణపతి మీద అద్భుతమైన ఆర్టికల్స్ రాసిన వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళే. అలాగే డాక్టర్ జేమ్స్ అనే ఒక ఆయన సాంగ్ ఆఫ్ the self అనే పుస్తకం రాశారు. అందులో గణపతి మీద అత్యద్భుతమైన రహస్య విషయాలు ఎన్నో రాశారు. వాళ్ళు రీసెర్చ్ చేశారండి దేశానికి వచ్చి. మనం ఏ సెర్చ్ చేయకుండా అవన్నీ నాస్తికం అని తీసి పారేస్తాం. బాధాకరమైన అంశం ఇక్కడ.